అన్నా కొంచెం డబ్బులు అవసరం ఉంది, ఫోన్ కొంటావా అన్నా?
ఎందుకు అమ్ముతున్నావు మొబైల్?
కొంచెం అవసరం ఉందన్నా, అందుకే అమ్ముతున్నా.
ఎంతకి అమ్మాలనుకుంటున్నావు?
ఒక ఏడు వేలకు అమ్ముదాం అనుకుంటున్నా.
ఏడు వేల? ఏడు వేలు అయితే చేయదు బ్రో, మూడు వేలు అయితే ఇచ్చేస్తా.
వన్ మంత్ కూడా కాలేదన్నా తీసుకొని, కొంచెం చూసి చెప్పన్నా.
బ్రో నా దగ్గర అయితే మూడు వేలు ఉంది, ఇస్తా అంటే ఇవ్వు, లేదంటే లేదు వెళ్ళిపో.
సర్లేనా, ఎంత కొంత ఇవ్వు.
పిచ్చి నా కొడుకు, ఏడు వేల మొబైల్ మూడు వేలకి ఇచ్చిపోయాడు. మంచి ఆదాయం, ఏడు వేలకు అమ్ముకోవచ్చు.
అన్నా సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఉన్నాయన్నా?
ఉన్నాయన్న, బెస్ట్ క్వాలిటీ మొబైల్స్ మన దగ్గరనే దొరుకుతాయి. ఇప్పుడే మన కస్టమర్స్ కోసం తెప్పించినాను.
ఉమ్.
ఇది మనకు పదివేలు పడింది, నాకు ఎంత పడిందో మీకు ఎంత రేటుకి ఇచ్చేస్తా, పదివేలకి ఇచ్చేస్తా. ఒకసారి చెక్ చేసుకో సార్. రే బిలాల్, నువ్వు అదృష్టవంతుడిరా.
ఇది నా మొబైల్ లెక్క ఉంది. నీ అబ్బా, రే ఎక్కడ దొరికిరా నీకు మొబైల్ ఇది? ఎక్కడి నుంచి తెచ్చినావురా? ఎంతమందిని మోసం చేస్తున్నావురా నువ్వు? చెప్తావా నాలుగు వీకాలనా?
అన్నా అది నా మొబైల్ అన్నా.
రారా నా కొడుక, పోలీస్ స్టేషన్ బాగుందా?
అన్నా నా వద్దన్న, నా పరువు వద్దన్న, ప్లీజ్ అన్నా, నీ కాలు పట్టుకున్నా.
ఇంకొకసారి నాలాంటి అమాయకుల్ని మోసం చేస్తే పోలీస్ కేసు పెడతా, జాగ్రత్త.
లే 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 చేయనన్నా, ఓకే అన్నా. ఓకే అన్నా.
రే మామా,
ఏ మామా ఏ రే మందు తాగాలనిపిస్తుందా?
మన దగ్గర డబ్బులు లేవు కదరా.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, చెప్పాలనా? ఎలా ఉంది?
ఐడియా సూపర్ మామా.
బోయవాని వేటుకు గాయపడిన కోయిల.